బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
వివేకా సెంట్రల్ స్కూల్ క్యాంపస్లో విద్యార్థులకు ప్రమోషన్ డే సెలబ్రేషన్స్ నిర్వహించినట్లు వివేకా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ తెలిపారు. ఫస్ట్ క్లాస్ నుండి 11th class వరకు ఈ ప్రమోషన్ డే నిర్వహించారు. జూను 7న ప్రారంభమైన అకాడమిక్ ఇయర్ ఈ నెల 31తో ముగుస్తుందని చెప్పారు. ఈ సంవత్సరం విద్యార్థులు కష్టపడిన శ్రమ గురించి, చదవడానికి విద్యార్థులు చూపించిన శ్రద్ధ గురించి విద్యార్థులకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. యూనివర్సిటీలో పిహెచ్డి చేసిన తర్వాత విద్యార్థులకు ఏ విధంగానైతే ప్రత్యేకమైన డ్రెస్ వేసి ప్రోత్సహిస్తారో, అదేవిధంగా చిన్న వయసు నుండి వీరిని ప్రోత్సహించేలా ప్రత్యేకమైన డ్రెస్సులో వారిని పై తరగతికి ప్రమోట్ చేస్తూ అభినందిస్తున్నట్లు చెప్పారు.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా.
భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. నాగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, నాగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలచుకుని, వారందరినీ తలచుకుని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో.
మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. నాగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గాంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వివేకానంద సెంట్రల్ స్కూల్ క్యాంపస్లో first class to 11th class విద్యార్థులకి ప్రమోషన్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. జూన్ 7న ప్రారంభమైనటువంటి అకాడమిక్ ఇయర్ మరి రేపు 31st ముగుస్తుంది. ఇప్పటిదాకా అన్ని తరగతుల విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల ఈ సంవత్సరం అంతా కూడా మరి చాలా కష్టపడ్డారు. మరి ప్రతి ఇంట్లో కూడా తల్లిదండ్రులు చదువు పట్ల శ్రద్ధ పెంచమని విద్యార్థుల్ని ప్రోత్సహించేటువంటి విధానం మనందరం చూస్తూ ఉన్నాం. అలాగే స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా ఉపాధ్యాయులు విద్యార్థులని మరి చక్కగా వాళ్ళు చదువుకోవాలని ఆశిస్తూ క్లాసెస్లో మంచిగా పాఠాలు చెప్పటం, వాళ్ళ చేత నోట్స్ రాయించటం, హోంవర్క్స్ ఇవ్వటం, ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం, మరి ఇదొక పద్ధతిగా ఈ సంవత్సరం అంతా కూడా మరి జరిగేటువంటి కార్యక్రమాలు మనందరికీ తెలుసు. ఇలా ఇంటి దగ్గర తల్లిదండ్రులకి ఆశయాలకు అనుగుణంగా, అలాగే స్కూల్స్లో మరి ఉపాధ్యాయులు చెప్పిన సూచనలకు అనుగుణంగా మరి విద్యార్థులు ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా పనిచేశారు. మరి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన ఈ సంవత్సరం ఏంటంటే, 5 సంవత్సరాల నుంచి చూస్తున్నట్లయితే గత ఫస్ట్ 2-3 ఇయర్స్ ఈ కరోనా కారణంగా పెద్దగా స్కూల్స్ హాజరైనటువంటి అవకాశం రాలేదు విద్యార్థులకి. ఆ తర్వాత మరి ఒక సంవత్సరం 50 to 60% working days మాత్రం జరిగాయి. ఆ తర్వాత సంవత్సరం ఓ 70% జరిగింది. ఈ సంవత్సరం మాత్రమే మరి కంప్లీట్ అకాడమిక్ ఇయర్ మరి విద్యార్థులు పనిచేయడం జరిగింది. మరి ఇలా ఈ సంవత్సరం కంటిన్యూస్గా చక్కగా శ్రద్ధగా పనిచేసినటువంటి ఈ సందర్భంగా విద్యార్థులు పడిన శ్రమని గుర్తించి, విద్యార్థులు పడిన కష్టాన్ని గుర్తించి, మరి చదువు పట్ల వాళ్ళకున్నటువంటి తపనని గుర్తించి, ఆ చదువు కోసం వాళ్ళు పడేటువంటి రకరకాలటువంటి ఆ శ్రద్ధ, ఆ శ్రమ అన్నిటినీ కూడా గమనించుకొని మరి విద్యార్థులకు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించాలి అనే భావన చేశాం. మరి దానిలో భాగంగానే మరి ఈ విద్యార్థిని ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళని ప్రేరణ కలిగిస్తూ, వాళ్ళ కష్టాన్ని గుర్తిస్తూ, ఆ కష్టాన్ని మర్చిపోయేలాగా చేస్తూ, ఈ శ్రమ వల్ల పడేటువంటి ఫలితం ఏదైతే ఉందో, ఆ శ్రమ వల్ల వచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉందో వాళ్ళకి గుర్తు చేస్తూ, మరి విద్యార్థి చదువుకోవడం ద్వారా మరి అందరి మన్ననలు పొందుతాడు. ఇంట్లో మరి పెద్దవారి గౌరవం తీసుకుని రావడమే కాకుండా మరి సమాజంలో మరి పెద్దలలో కూడా వారికి విద్యార్థులకి ఒక రకమైన గౌరవం వస్తుంది అనే భావాన్ని వాళ్ళకి తెలియజేయాలి అనే ఉద్దేశంతో మరి ఒక గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్ని మన వివేకానంద సెంట్రల్ స్కూల్ ప్రాంగణంలో జరుపుకుంటున్నాం. మరి సాధారణంగా మన అందరికీ తెలుసు, మన యూనివర్సిటీస్లో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత లేదా పిహెచ్డీ చేసిన తర్వాత యూనివర్సిటీ వారు మరి కాన్వకేషన్ డే అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఆ సందర్భంగా డిగ్రీలని విద్యార్థులకి ప్రదానం చేస్తూ ఉంటారు. అదొక ముఖ్యమైనటువంటి ఘట్టంగా, అంటే విద్యార్థి జీవితంలో ఒక ప్రముఖమైన ఘట్టంగా భావిస్తూ ఉంటారు. అలా డిగ్రీ తర్వాత మరి ఒక స్ఫూర్తిని నింపే ప్రయత్నం మన ప్రభుత్వాలు, యూనివర్సిటీస్ చేస్తూ ఉంటాయి. అయితే ఇతర దేశాల్లో మనం చూసినట్లయితే మరి ఎల్కేజీ యూకేజీ చదివేటువంటి చిన్న చిన్న పిల్లల్నే ఆ వయసులోనే వాళ్ళని అభినందిస్తూ, ఆ వయసులోనే వాళ్ళకి ఇన్స్పిరేషన్ కలిగజేయాలనే ఉద్దేశంతో గ్రాడ్యుయేషన్ డే అనేటువంటి దాన్ని కూడా కింద ప్రీ ప్రైమరీ లెవెల్లోనే చాలా గ్రాండ్గా జరుపుకుంటారు ప్రతి స్కూల్లో కూడా. ఆ సంప్రదాయం మన దగ్గర మన రాష్ట్రంలో పెద్దగా లేదు. అయితే మరి దానిలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని గుర్తించి అలా గ్రాడ్యుయేషన్ డే జరుపుకుని పిల్లల్ని మనం కనుక ఇన్స్పైర్ చేసినట్లయితే, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లయితే మరి ఫలితం ఎలా ఉంటుందో మనం కూడా ఊహించుకుని మన విద్యా సంస్థల్లో కూడా గత సంవత్సరం నుంచి ఈ ప్రమోషన్ డే సెలబ్రేషన్స్ని, గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్ని, ఈ కాన్వకేషన్ డే సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా జరుపుకునే ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. మరి దీనికి గాను అన్ని రకాలైనటువంటి వసతులు ఏర్పాటు చేసుకోవాలి. విద్యార్థులందరికీ కూడా సర్టిఫికేట్స్ మరి అందరికీ ఇవ్వాలి. అది కూడా వారి ఫోటోతో సహా వారు చేసినటువంటి క్లాస్ ఏ క్లాస్ పూర్తి చేశారు, ఏ క్లాస్కి ప్రమోట్ అయ్యారు అనేటువంటి దాన్ని కూడా అందులో ఉదహరిస్తూ, వారు సాధించినటువంటి డివిజన్ని కూడా అందులో తెలియపరుస్తూ వారి ఫోటోతో సహా సర్టిఫికేట్స్ని మరి డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఊరికే నార్మల్ డ్రెస్సెస్తో, యూనిఫామ్స్తో కాకుండా దీనికోసం కాన్వకేషన్ అప్పుడు ఎలాంటి డ్రెస్ కోడ్ పాటిస్తారో, మరి ఉదాహరణ నేను వేసుకున్నటువంటి డ్రెస్ కోడ్ లాగా మరి విద్యార్థులు కూడా అలాంటి డ్రెస్ కోడ్ని ప్రతి క్లాస్ విద్యార్థులకి వేరు వేరు కలర్స్లో ఆ డ్రెస్ కోడ్ ఏర్పాటు చేసి ఒక గ్రాండ్ లుక్ వచ్చేలాగా, గ్రాండ్ ఫంక్షన్ లాగా మరి పెద్ద వేదికను ఏర్పాటు చేసి ఆ వేదిక మీదకి విద్యార్థులందరినీ కూడా ఆహ్వానించి క్లాసులో ఉన్నట్టు మొత్తం విద్యార్థుల్ని కూడా అక్కడ ఆ డయాస్ మీద కూర్చునేలాగా చేసి మరి వారికి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం అనేటువంటిది ఒక వినూత్నంగా జరిపేటువంటి కార్యక్రమాన్ని మనం చేపట్టుకున్నాం. మరి ఆ విద్యార్థులను ఆహ్వానించేటప్పుడు కూడా ఒక విధానం ఉంటుంది. దానికి స్పెషల్ మరి బ్యాండ్ దానికి రూపొందించుకుంటాం. ఆ బ్యాండ్తో సహా మరి పెద్దలందరూ, తల్లిదండ్రులు, అలాగే ఇతర విద్యార్థులు అందరూ కూడా వారిని వేదికపైకి ఆహ్వానిస్తారు. ఆ తర్వాత వారికి చక్కగా సర్టిఫికేట్స్ ఇస్తారు. ఒట్టిగా సర్టిఫికేట్స్ అంటే కాకుండా మరి ఈ ఆటల పోటీల్లోనూ చదువుల్లోనూ వారు సాధించిన విజయాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటిని గుర్తిస్తూ ఆ సర్టిఫికేట్స్ అండ్ మెడల్స్ అవి కూడా ఆ డయాస్ మీద వారికి ప్రదానం చేస్తారు. ఈ విధంగా ఆ విద్యార్థులకి ఒక స్వీట్ మెమరీ లాగా అలాగే చదువు పట్ల ఇంకా బాగా ఆసక్తి కలిగేలాగా ఎంకరేజ్ చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పటిదాకా జరుపుకుంటున్నాం. మరి విద్యార్థులు, తల్లిదండ్రులు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఒక మంచి అనుభూతి, మధురానుభూతి, వారి జీవితంలో ఈ సంవత్సరం అంతా కష్టపడిన ఆ కష్టాన్ని మర్చిపోయేలాగా వారు భావిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఈ కార్యక్రమం ద్వారా మరి మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఒక మంచి భావన, మంచి అట్మాస్ఫియర్, స్టడీ అట్మాస్ఫియర్, ఒక యూనివర్సిటీ అట్మాస్ఫియర్, ఈ చదువులో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలిపే అవకాశం మనందరికీ కూడా వచ్చింది. మరి దీనికి సహకరించే పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథిగా డాక్టర్ ఏ ఆంజనేయులు గారు, రీడర్ ఇన్ మ్యాథమెటిక్స్, అలాగే రిటైర్డ్ రీడర్ వారు, మరి అనేక మందికి మరి పిహెచ్డి చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి మ్యాథమెటిషియన్ వారు ఒక ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే మధ్యాహ్నం కార్యక్రమానికి డాక్టర్ జీవనలత గారు మన తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా వారు పనిచేస్తూ ఉన్నారు. వారు ఒక అతిథిగా రావడం జరిగింది. అలాగే డాక్టర్ ధూళిపాల రవీంద్రనాథ్ గారు మరి ప్రముఖ డెంటల్ సర్జన్ ఆయన, అలాగే శివారులో వారు ప్రొఫెసర్గా వారు పనిచేస్తూ ఉంటారు. వారు అసిస్టెంట్ గవర్నర్ రోటరీ క్లబ్ కూడా పనిచేశారు. వారు ఒక ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వీరితో పాటుగా మన ప్రముఖ వ్యాపారవేత్త మరి కొటారియా గారు, మరి వారు కూడా చేతన్ రాజు కొటారియా గారు, వారు కూడా రావడం జరిగింది. మరి వీరందరూ కూడా విద్యార్థులు చక్కగా మంచి మాటలతో మరి ఆశీర్వదించారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో అనేక విజయాలు వారు సాధించాలని, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్ ఆఫీసర్స్గా, మంచి సిటిజన్స్గా, దేశ భవిష్యత్తుని పెంచేటువంటి, ప్రగతిని పెంచేటువంటి పౌరులుగా మరి వీళ్ళందరూ కూడా పైకి రావాలని వారు ఆశిస్తూ అనేక సూచనలు చేయటం జరిగింది. ఈ విధంగా మరి మంచి మాటలతో, మంచి ఆశీస్సులతో కూడా ఈ కార్యక్రమం దిగ్విజయమైందని మేము భావిస్తూ ఉన్నాం. ఇంతటి చక్కటి కార్యక్రమానికి సహకరించినటువంటి విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, అలాగే అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రముఖంగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.